परिणो रुद्रस्य हेतिर्मृडक्तु परिद्वेषस्य दुर्मतिरघायोः।
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయం లేచేసరికి గొంతంతా కొంచెం మంటగా ఉన్నదండి. జలుబుగా కూడా ఉన్నది. గత కొద్ది రోజులుగా కొంచెం బయట భోజనాలు ఇవి ఎక్కువైనాయండి. ఎక్కువ ఫంక్షన్స్ ఉండటం వల్ల ఈ బయట భోజనాల్లో ఐస్ క్రీమ్ తిన్నప్పుడు మాత్రం ఒక్కోసారి తేడా చేస్తూ ఉంటుందండి. ఈరోజు అలానే గొంతంతా నొప్పిగా అనిపిస్తుంది అనమాట. ముందైతే పొయ్యి మీద పాలు పెట్టేసి బయటకు వస్తే చాలా ఎర్లీ అవర్స్లోనే ఎండొచ్చిందండి ఈరోజు. రాత్రంతా దంచి కొట్టింది వర్షం. ఉదయమే మాత్రం చక్కగా ఎండొచ్చేసేసింది. వర్షం వచ్చిన తెల్లారి చిలకలు ఎక్కువ వస్తాయండి. బహుశా వాటికి బయట ఎక్కడా ఫుడ్ దొరకదనుకుంటా. అయ్యో సందడి సందడి చేస్తా కళ్ళు తిరిగేస్తున్నాయి అనమాట అండి. పైన వాటికి ఫుడ్ వేసి రావాలన్నమాట. అందుకోసం పిలుస్తూ ఉంటాయి. పైకెక్కి వాటికి బియ్యం అక్కడ జల్లేసేసి కిందికి వచ్చేసాను. ఈరోజు నాకు కొంచెం పని ఉన్నది, అందుకని అక్కడేమి కూర్చుని ఉండట్లేదండి. కిందకు వచ్చేసరికి పిన్ని గారు గేట్ తీసుకుని వచ్చారు కదా, వెనకే చూడండి ఒక ఆవు, ఆంబోతు, దూడ, అంటే ఎంటైర్ ఫ్యామిలీ అనమాట. శివుడు, పార్వతి, ఓ బుజ్జి గణేషుణ్ణి వేసుకుని వచ్చారండి. ఇలా ఒక కుటుంబం కుటుంబం అంతా కలిసి వచ్చినట్లుగా కనిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ప్రతిరోజు వచ్చే గోవులే అయినా కూడాని వాటిని చూసి కూడా సంతోషపడవచ్చు కదండి. ఇక బయట పని చూసుకుని కిచెన్లోకి వస్తే ఈరోజు దోశలండి టిఫిను. టిఫిన్ ఏదున్నా లేకపోయినా అంబలైతే మస్ట్గా కాసేస్తాను అనమాట అండి. అంబలంటే మీ అందరికీ తెలుసు కదా, రాగి జావ. రాగి జావ కాగటానికి కాయటానికని గిన్నె పెడితే ఈ డస్క్ ఎంతకీ ఓపెన్ అవ్వట్లేదండి. వరం రావట్లేదనమాట. ఓ పది రోజులు రాదు, వాళ్ళ ఇంట్లో ఏదో జరిగిందిలేండి. నరసమ్మ అన్నీ సర్ది పెడుతోందనమాట. నరసమ్మ చేస్తుంది పనులు. ఈ అంట్లు ఆ షెల్ఫ్లకి తగిలేలాగా సర్దిందనమాట. అందువలన అవి ఓపెన్ అవ్వట్లేదు. అంటే కొంచెం రెగ్యులర్గా పనులు చేసేవాళ్ళు ఆ పనులు మారితే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఇదిగోండి ఇక రాగి జావా అన్నీ చేసేసి ఈరోజు ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట అండి. నాలుగు ఫంక్షన్స్ ఉన్నాయి. మధ్యాహ్నం ఏమో ఒక పేరంటానికి వెళ్ళాలి, మధ్యాహ్నం భోజనాలకి వెళ్ళాలి ఒక చోటకి. అలానే ఈవినింగ్ ఏమో రెండు ఫంక్షన్స్ ఉన్నాయి. అంటే టోటల్గా ఈరోజు వంట పనే లేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, జావా, కాఫీలు అంతే అండి. పేరంటానికి మాత్రం కొంచెం పది పదిన్నర ఆ టైం కల్లా వెళ్ళిపోవాలి. సో నేను రెడీ అవుతున్నానండి. ఏ ఫంక్షన్స్ ఉన్నా లేకపోయినా అండి మినిమం కేర్ అయితే రెగ్యులర్గా తీసుకోవాలండి మనం. కేర్ అంటే పెద్ద వర్డ్ లాగా అనిపించవచ్చు, ఏం కాదండి. మాయిశ్చరైజర్ రాసుకోవటం, లేదు అంటే ఎండలోకి వెళ్తున్నాం అనుకోండి సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవటం, ఇటువంటి ఈ మినిమం కేర్ తీసుకున్నాం అనుకోండి స్కిన్ బాగుంటుంది. ఇప్పుడు నాకు కోల్డ్గా ఉన్నదండి, కోల్డ్ పెరగకుండా ట్యాబ్లెట్ వేసుకుంటున్నానా లేదా అండి? అట్లాగా ఏదైనా సరే పెరగకుండా ముందే మనం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా పిగ్మెంటేషన్ అండి. పిగ్మెంటేషన్ ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుంది అని డౌట్ వచ్చిన వెంటనే మనం కేర్ తీసుకోవటం ప్రారంభించాలి. నేను అలానే నాకు పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినప్పుడు నేను CureSkin అని ఫాలో అవటం బిగించేశాను. CureSkin వే కిట్ తెప్పించుకుని వాడటం ప్రారంభించానండి. నాకు చాలా బాగా పనిచేసింది. CureSkin యాప్ని ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫేస్ని ఇలా స్కాన్ చేసి మన ఫేస్కి ఉన్న ప్రాబ్లమ్ని బట్టి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్, అంటే పర్సనల్ కిట్ మన ఇంటికి పంపిస్తారన్నమాట అండి. నాకు వచ్చిన కిట్లో ఇలాగా ఈ విధంగా నాలుగు ప్రోడక్ట్స్ ఉన్నాయి. నాలుగు కానీ ఐదు ప్రోడక్ట్స్ కూడా వస్తాయండి ఒక్కోసారి. నాకు ఇప్పుడైతే నాలుగు ప్రోడక్ట్స్ వచ్చినాయి కదా. ఇందులో ఒక మాయిశ్చరైజరు, ఒక సన్స్క్రీన్ లోషను, ఒక క్లెన్జరు, ఒక నైట్ క్రీము ఉన్నాయి. ఈ నాలుగు కూడా నాలుగు రకాలుగా మనకి ఉపయోగపడతాయండి. ఇప్పుడు నేను ఎండలోకి వెళ్తున్నాను, సన్స్క్రీన్ అప్లై చేసుకుంటే మంచిది. అలాగే స్కిన్ కొంచెం డ్రైగా అనిపించింది అనుకోండి, మాయిశ్చరైజర్ రాసుకోవటం. అట్లనే ఫేస్కి కొంచెం ఏమన్నా రాసుకున్నప్పుడు జిడ్డుగా ఉన్నదనుకోండి, ఆ జిడ్డును వదిలించడానికి ఎక్కువగా సోపు అప్లై చేసేయకుండా క్లెన్జర్ యూజ్ చేయటం. అట్లానే పిగ్మెంటేషన్ అప్పుడప్పుడు మనకి డార్క్ అవుతూ ఉంటుంది. అంటే మన శరీర తత్వాన్ని బట్టి, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, పొల్యూషన్ని బట్టి, వీటి బట్టి కూడా కదా. అలాంటప్పుడు నైట్ క్రీమ్ రాసుకుని పిగ్మెంటేషన్కి కేర్ తీసుకోవటం. ఇలాగా మనం మినిమం కేర్ తీసుకుంటే స్కిన్ ఆరోగ్యవంతంగా ఉంటుందండి. స్కిన్ ఆరోగ్యవంతంగా ఉన్నది అంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క, అంతే అండి. అయితే అవేవో మనకి నచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్లుగా వాడేయకుండా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ కాబట్టి క్యూర్ స్కిన్ని ధైర్యంగా వాడచ్చు అనమాట అండి. ఇప్పుడైతే సన్ స్క్రీన్ని అప్లై చేస్తున్నాను అనమాట అండి. ఎండ ఎక్కువగా ఉంది, ఇదేం లేదు, జస్ట్ ఎట్లాగా అప్లై చేసేయటమే. అలానే మనలో ఎవరికన్నా సరే, మన ఫ్యామిలీలో ఎవరికన్నా స్కిన్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం రైజ్ అవుతోంది అని డౌట్ వచ్చిన వెంటనే మీరు ఒకసారి క్యూర్ స్కిన్ అని కాంటాక్ట్ అవ్వండి. యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఒక కిట్ తెప్పించుకుని చూడండి, వాడి చూడండి. మీకు బాగుందనుకోండి కంటిన్యూ చెయ్యండి. ఎందుకంటే ఈ కిట్టు మనకి చానాళ్ళు వస్తుంది అనమాట. ఒకటి వాడేసరికి మనకి అర్థమవుతుంది. నాకైతే వాడిన తర్వాత చాలా బాగున్నది. ఇక అందుకనే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నా. దీని వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. పేరంటానికని తయారై బయటకు వచ్చేసరికి ఉదయం వచ్చిన శివ కుటుంబం వెళ్ళిపోయి ఇంకో శివ కుటుంబం వచ్చి కూర్చున్నదండి. ఎదురుగుండా పడుకున్న గోవు సూడి గోవు అనమాట అండి. పెద్ద పొట్టతోటి వస్తుంది. అలానే ఈ బ్రౌన్ కలరు బసవేశ్వరుడు కూడా పైన సూర్యకేత నాడి ఉంటుందన్నమాట. ఒక పెద్ద గీత ఉంటుంది ఈ బసవేశ్వరుడికి. అలానే రెండు బుజ్జి దూడలు పడుకుని ఉన్నాయి. నేను వచ్చేంత వరకు ఉండండి అమ్మా, లేట్ అయిపోయింది, నేను పేరంటానికి వెళ్తా ఉన్నాను చెప్తే వాటికి అర్థమైనట్టుందండి. చెవులు రిక్కించి వింటూ ఉన్నాయి. పైగా నేను వచ్చేంత వరకు కూడా ఉన్నాయండి అవి.
ఈ రోజంతా ఫంక్షన్స్, భోజనాలేనండి. నేను చెప్పాను కదా! ఉదయం పేరంటం, భోజనాలు అయిపోయినాయండి. రెండు ఫంక్షన్స్ అయినాయి. ఈవినింగ్‌కి మళ్ళీ ఒక రిసెప్షను, ఒక షష్టి పూర్తి మహోత్సవం. ఈ రెండిటికి వెళ్ళటానికి రెడీ అయ్యాననమాట. అలానే ఫంక్షన్స్‌కి ఆహ్, షష్టి పూర్తి మహోత్సవానికేమో వారి ఇరువురికి జంటకి బట్టలు, కొత్త బట్టలు తీసుకున్నాను. ఆహ్, మామూలు రిసెప్షన్‌కేమో మామూలు గిఫ్ట్. ఇట్లాగా అన్నీ రెడీ చేసుకొని బయలుదేరామనమాట అండి. ఫస్ట్ రిసెప్షన్‌కి వెళ్ళాము.
ఫస్ట్ హాల్ట్.
ఈ ఫంక్షన్ హాల్‌లోనే మా సంధ్య మ్యారేజ్ కూడా అయ్యిందండి.
మా సంధ్య మ్యారేజ్ అయింది ఇక్కడేనండి.
ఈ రిసెప్షన్ ఎవరిదంటే మా ఇంటి దగ్గర కిరాణా కొట్టు ఉంటుందనమాట. వారు చాలా స్నేహంగా ఉంటారు మాతోటి, చాలా ప్రేమగా ఉంటారు. వారింట్లో రిసెప్షన్ అనమాట అండి. మేము వెళ్ళేసరికి అప్పుడే స్టేజ్‌కి కొద్దిగా ఫోటోషూట్ అవి అన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. ఈ లోపే మా వారి స్నేహితులు ఓ ఫోన్లు చేసేస్తున్నారు.
సాయిబాబా.
ఎందుకంటే షష్టి పూర్తి మహోత్సవం దగ్గర ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు. మా వారి స్నేహితులు, అలానే బాలాజీ స్వీట్స్ ఓనర్ గారు అయిన నరసింహమూర్తి గారికి షష్టి పూర్తి అనమాట అండి ఈరోజు.
అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ఇంకో ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట అండి. ఇప్పుడు నువ్వు గంట కొట్టినా సరే నేను సీట్ బెల్ట్ పెట్టుకోలేను, చేతి నలిగిపోద్ది.
ఆల్రెడీ మీరు వీడియోస్‌లో వినే ఉంటారు. సంధ్యకి బాక్స్ పంపించినా, మా ఆడపడుచులకి, రమ్యకి ఎవరికి స్వీట్స్ అవన్నీ ఏం తెప్పించినా కూడా బాలాజీ స్వీట్ షాప్ అని చెప్తాం కదండీ, బస్ స్టాండ్ ఎదురుగుండానే ఉంటుందన్నమాట.
ఇక్కడే కదా ఆ గంట చూడండి ఎలా మోగేస్తుందో. ఇక్కడే ఉందని తెలుసా? దానికి తెలియదా? అందుకనే చెప్తున్నాను తెలుస్తుందని.
ఆయనకి ఈరోజు షష్టి పూర్తి మహోత్సవం అనమాట అండి. ఇక్కడికి బయలుదేరి వెళ్ళాం. ముందు రిసెప్షన్ దగ్గర ఎక్కువసేపు లేములేండి. మరి ఎందుకంటే మా వారి ఫ్రెండ్స్ అందరూ అక్కడ గ్యాదర్ అయ్యి ఉన్నారు, పిలుస్తూ ఉన్నారనమాట, ఫోన్లు చేస్తూ ఉన్నారు. అందుకని ఇక్కడికి వచ్చేసామన్నమాట అండి. నేను, మా వారు, ప్రేమ, సాయి నలుగురం కూడా ఈ ఫంక్షన్కి వచ్చామన్నమాట అండి. ఇది ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేశారనమాట షష్టి పూర్తి. అందరూ ఇష్టపడరండి షష్టి పూర్తి అంటే. ఏ ఈ వయసులో నాకు అవసరమా అని నరసింహమూర్తి గారు వద్దంటే వద్దని అన్నారట. ఇక మా వారు, ఫ్రెండ్స్, వాళ్ళ పిల్లలు అందరూ బలవంత పెట్టి షష్టి పూర్తి చేసుకోవాలి అని చెప్పి ఫంక్షన్ చేసుకున్నారు. వారి సతీమణి పేరు కూడా జయలక్ష్మి గారండి. వాళ్ళది స్వీట్ షాప్ అని చెప్పాను కదా. ఇంటి దగ్గర కార్ఖానాలో మొత్తం స్వీట్స్ అన్నీ తయారు చేయించేది, మనుషుల్ని పెట్టి తయారు చేయించేది అంతా కూడా జయలక్ష్మి గారి ఆధ్వర్యంలోనే జరుగుద్ది అనమాట అండి. ఆవిడ కూడా చాలా కష్టపడతారండి, చాలా కష్టజీవి. మొత్తం ఒక్క చేత్తో చక్రం తిప్పినట్టు తిప్పుతారనమాట. ఎందుకంటే స్వీట్ షాపు అంటే చిన్న విషయం కాదండి. ప్రతిరోజు కూడా అన్ని రకాల స్వీట్లు, హాట్లు అన్నీ కూడా ఇంటి దగ్గర తయారు చేయించే కార్ఖానా అదంతా కూడాని ఈవిడ చూసుకుంటారు. చాలామంది వర్కర్స్ ఉంటారు కదండీ! ఆ వర్కర్స్‌తో పని చేయించటం ఇవన్నీ కూడా పెద్ద టాస్క్ అండి. షాప్ అనుకోండి, నరసింహమూర్తి గారు, వారి అబ్బాయి, వారి అల్లుడు ఆహ్, ఇలాగ వాళ్ళు బయట మార్కెట్‌లో చూసుకున్న ఇంటి దగ్గర మెయిన్ కదండీ! అలానే ఎంత చేయించాలి? ఏంటి? వీరి షాప్‌లో నిలవ సరుకులు అటువంటివి ఏమి ఉంచరనమాటండి. అవన్నీ లెక్క చూసుకోవటం ఇదంతా కూడా ఒక చాలా పెద్ద ప్రాసెస్ కదండీ!
అలా ఎన్నో సంవత్సరాల నుంచి ఆ స్వీట్ షాప్‌కి ఒక మంచి పేరుతోటి నిలబెట్టిన నరసింహమూర్తి గారు, జయలక్ష్మి గారు ఇద్దరు కూడా ఆదర్శ దంపతులండి. అలానే వారి పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా పట్టుబట్టి ఇప్పుడు షష్టి పూర్తి మహోత్సవం చేశారనమాట. సాధారణంగా షష్టి పూర్తి అంటే మళ్ళీ ఆహ్, వివాహంలాగా జరిపించటం, పీటల మీద కూర్చోబెట్టటం ఇలా కూడా ఉంటాయి కదండీ! అయితే అవన్నీ ఏమీ వద్దు. మామూలుగా నియర్ అండ్ డియర్ అందరిని పిలుచుకుని ఒక గెట్ టుగెదర్ లాగా చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేద్దాము అని అనుకున్నారంటండి. అందువల్ల ఈ పెళ్లి తంతు, పీటల మీద కూర్చోవటం అటువంటివేమీ లేకుండా ముందైతే వేద ఆశీర్వచనం చేసేశారు బ్రాహ్మణులు, పంతులు గారులొచ్చి. ఆ తర్వాత అంతా ఇట్లా వారిని రిసెప్షన్ లాగా కూర్చోబెట్టి అందరం ఉండి వారికి విషెస్ చెప్పి బహుమతులన్నీ అందజేశాను. నేనైతే వారికి బట్టలు తీసుకువెళ్ళి అందజేశాను అనమాట అండి. ఆ తర్వాత ఆహ్, డిన్నర్ కూడా అక్కడే ఏర్పాటు చేశారు. నైట్ టైము నాన్ వెజ్ భోజనాలు అంత ఇదిగా అనిపించవండి. దానికి తోడు నాకేమో హ్మ్, విపరీతమైన జలుబుగా ఉన్నదనమాట. అందువల్ల లైట్‌గానే డిన్నర్ చేశాను. మా వారు, మా మరిది గారు వీళ్ళు తిన్నారు. ఇక కొద్దిసేపు అక్కడ గడిపి అందరికీ బాయ్ చెప్పి వస్తూ ఉన్నామనమాట అండి. ఈ రెడ్ ఇక పండు, తాంబూలం, జాకెట్ ముక్క అన్నీ అందించారు కదండీ! అవన్నీ తీసుకుని నేనేమో నాకు ఈ ముక్కు ప్రాబ్లమ్ తోటి ఉండలేకపోతున్నాను. మా వారేమో వారి ఫ్రెండ్స్ తోటి కలిపి ఉన్నారు. సరే నువ్వు అంతా ఉండలేకపోతున్నావు కదా! నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అన్నారు. ఇంతటితో ఫంక్షన్స్ అయిపోయినాయి అనుకుంటున్నారా అండి? మళ్ళీ ఇంటి దగ్గర ఇంకొకటి ఉన్నదండి. మా ఇంటి దగ్గర రీసెంట్‌గా వివాహం జరిగిందనమాట. వాళ్ళింట్లో యార్నాల భోజనాలు. కారు తేవటానికి వీలు లేదనమాట అండి. అటంతా కూడాని మరి అటు సైడ్ భోజనాలు అవి ఉన్నాయి. అందుకనే స్కూల్ దగ్గరే కారు పెట్టేసేసి ఇటు సందులోంచి నడుచుకుంటూ వచ్చేసాము. నేనేమో ఇక ఇంట్లోకి వెళ్ళాను. మా మరిది గారు ఇక్కడ కనిపించొస్తాను అని వెళ్ళారు. ఎందుకంటే మా వారు లేట్‌గా రావచ్చు. జస్ట్ భోంచేసినా చేయకపోయినా కనిపించైనా రావటం కర్టెసీ అనమాట అండి. మా ఊర్లో ఫంక్షన్స్ ఇలానే ఉంటాయండి. ఒకే రోజు ఐదారు ఫంక్షన్స్ ఇట్లా కూడా ఉంటాయి అన్నమాట అండి. ఒక్కసారి రెడీ అయితే చాలండి. ఆ! చక్కగా అన్నీ చక్కబెట్టి వచ్చేయొచ్చు. నాకు కొద్దిగా ఈ ఈ జలుబు చాలా చికాకు కలిగిస్తూ ఉంటుంది. అస్తమానం నాప్కిన్‌తో ముక్కు తుడుచుకుంటూ జనాల్లో ఏం తిరుగుతామండి. అందుకే ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. ఇక ఈ రోజుకి ఇంతే అండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.